చూసి అసలు ఎంత కమ్మగా ఉంటుందోనండి. ఇప్పుడు టొమాటో పప్పు అండి. ఇది పెళ్ళిళ్ళలో చేసే టొమాటో పప్పు అండి. ఒక కుక్కర్ పెట్టుకొని హాఫ్ స్పూన్ కందిపప్పు, హాఫ్ కప్పు కందిపప్పు, హాఫ్ కప్పు పచ్చిశనగపప్పు, ఒక లోటాడు నీళ్లు వేసుకొని ఒక్క స్పూన్ ఆయిల్ వేసుకొని కుక్కర్ మూత పెట్టేసి నాలుగు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఆయిల్ వేయటం వల్ల అది ఎక్కువగా పొంగదండి. పచ్చిశనగపప్పు ఒక అరగంట నానబెట్టుకుంటే గనక తొందరగా ఉడుకుతుంది, ప్రాబ్లం ఉండదు. చూసారా నాలుగు విజిల్స్కి ఎంత మెత్తగా ఉడికిపోయిందో. ఇప్పుడు దీన్ని పప్పు గుత్తితో కానీ మ్యాషర్తో కానీ మెత్తగా మెదిపేసుకోవాలి. మనం ఎంత మెత్తగా మెదుపుకుంటే అంత బాగుంటుంది. కావాలి అనుకుంటే మీరు మిక్సీలో కూడా పట్టుకోండి. ఇప్పుడు నేను పోపు అయితే తా ఇక్కడ నెయ్యితో పెడుతున్నానండి. మీరు కావాలంటే నూనె కూడా వేసుకోవచ్చు. ఒక ప్యాన్ పెట్టుకొని నెయ్యి వేసాను. ఒక్క స్పూన్ ఆవాలు, ఒక్క స్పూన్ జీలకర్ర, రెండు ఎండుమిర్చి, పావు స్పూన్ ఇంగువ వేసుకొని దోరగా వేయించుకోవాలి. ఇది బాగా వేగిన తర్వాత ఒక రెబ్బ కరివేపాకు కూడా వేసుకొని వేయించుకోవాలి. వేగిన తర్వాత రెండు పచ్చిమిర్చి కూడా వేసి వేయించుకోవాలండి. పచ్చిమిర్చి కూడా వేగిపోయిన తర్వాత ఒక మీడియం సైజ్ ఉల్లిపాయ తరుగు వేసి చక్కగా వేయించేసుకోవాలి. ఉల్లిపాయ కూడా కొంచెం మగ్గిన తర్వాత బాగా పండిన టమాటాలు రెండు మీడియం సైజువి తీసుకొని సన్నగా తరిగి వేసి అవి కూడా వేయించాలి. ఇది వేగటం కోసం మనం ఉప్పు వేస్తే తొందరగా వేగుతుందండి. ఇక్కడ పావు స్పూన్ పసుపు, ఒక్క స్పూన్ ఉప్పు వేసి కలుపుతున్నాను. ఉప్పు వేస్తే తొందర టమాటాలు అనేవి తొందరగా మగ్గుతాయి అన్నమాట. ఈ విధంగా వేసి మగ్గించేసుకోవాలి. ఇక్కడ ఒక్క spoon sambar powder, half spoon red chilli powder అంటే కారం. ఇక్కడ సాంబార్ పౌడరే సీక్రెట్ అండి, గుర్తుపెట్టుకోండి. ఇవన్నీ వేసి ఇందులో సన్నగా తరిగిన కొత్తిమీర కొంచెం, అదేవిధంగా చిన్న నిమ్మకాయ సైజు చింతపండు నానబెట్టి రసం తీసి వేసుకుంటున్నానండి. ఈ చింతపండు ఎంత అనేది చాలా తక్కువ వేసుకోవాలి, మరీ ఎక్కువ వేసుకోమాకండి. దీన్ని చక్కగా రెండుసార్లు వాటర్ పోసుకొని రసం తీసేసుకున్నాం అనుకోండి సరిపోతుంది. ఇప్పుడు ఇదంతా బాగా కలుపుకొని టమాటాలని కాసేపు ఉడికించుకోవాలండి. ఇది ఉడికిపోయింది. ఇప్పుడు నేను ఆల్రెడీ మనం మెదిపి పెట్టుకున్న పప్పు ఉంది కదా, కందిపప్పు పచ్చిశనగపప్పు ఉడకబెట్టి పక్కన పెట్టుకున్నాం కదా, ఆ పేస్ట్ వేసేసి బాగా కలుపుతున్నాను. ఇదంతా చక్కగా కలిసిపోతే మీరు ఇక్కడ ఒక్కసారి టేస్ట్ చూసుకోండి. కావాలి అనుకుంటే ఉప్పు, వాటర్ ఈ ప్లేస్లో మనం యాడ్ చేసుకోవచ్చు. పప్పు ఎంత పలచగా ఉన్నా కాసేపు అయ్యేసరికి అది చిక్కబడిపోతుందండి. చూసుకొని వేసుకోండి వాటర్. నాకు ఇక్కడ కొంచెం ఉప్పు తగ్గినట్టు అనిపించింది, నేను అందుకోసం ఇక్కడ కొంచెం ఉప్పు అనేది యాడ్ చేస్తున్నాను. ఈ విధంగా కలుపుకొని కొంచెం ఫ్రెష్గా తరిగిన కొత్తిమీర వేసుకుంటే కనుక పెళ్ళిళ్ళలో వేసే పప్పు అనేది రెడీ అయిపోతుందండి. ఇది వండినప్పుడు మీ ఇంట్లో నిజంగా ఫంక్షన్ వైబ్స్ ఖచ్చితంగా వస్తాయి, అంత బాగుంటుంది. చాలా సీక్రెట్ రెసిపీ అండి ఇది, తప్పకుండా ట్రై.